ఆడంబరాలకి వృధా చేయకుండా పేద ప్రజల యొక్క అవసరాల్లో ఉపయోగం ఉండాలి, రక్తదానం ప్రాముఖ్యత అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ మెగా రక్తదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. ఇక్కడ సేకరించినటువంటి రక్తం యూనిట్లను కర్నూలు బ్లడ్ బ్యాంక్, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారికి అందించడం జరుగుతుంది. కావున ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పాల్గొన్న అందరికీ నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
స్వచ్ఛంద రక్తదాన ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడడానికి ప్రధాన కారకుడు పద్మభూషణ్ డాక్టర్ చిరంజీవి గారు. ఆయన ఈరోజు పుట్టినరోజు. అలాగే మిత్రుడు యాకూబ్ గారి కుమారుడు కూడా ఇదే రోజు పుట్టడం చాలా సంతోషదగ్గ విషయం. చిరంజీవి గారు లాగే స్వయం కృషితో చిరంజీవి గారు ఎలా పైకి వచ్చారో యాకూబ్ బ్రదర్స్ కూడా అలాగే స్వయం కృషితో వస్తూ సమాజానికి, అటువంటి గొప్ప వ్యక్తి పుట్టినరోజులో పుట్టినప్పుడు సమాజానికి ఎంతో కొంత చేయాలని ఈరోజు కర్నూలు పెద్దాసుపత్రికి వచ్చే నిరుపేదలకు, అలాగే తలస్మియా చిన్నారులకు ఉపయోగపడే విధంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినందుకు వారికి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా బ్రాంచ్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో విచ్చేసిన, నాతో పాటు విచ్చేసిన పెద్దలందరికీ, ఇక్కడ ఉండే ఉపాధ్యాయులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా తమ పిల్లలు